ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కామాక్షి పరదేవతాయై నమః. హరి ఓం. నక్షత్రాలలో భాగంగా 27 నక్షత్రాల వారి యొక్క గుణగణాలు, లక్షణాల గురించి మనం తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా 25వ నక్షత్రమైన పూర్వాభాద్ర నక్షత్రం వారి యొక్క గుణగణాలు, లక్షణాల గురించి మనం తెలుసుకుందాం. పూర్వాభాద్ర నక్షత్రము 1, 2, 3 పాదాలు కుంభరాశి యందు 20 డిగ్రీల నుండి 30 డిగ్రీల వరకు ఉంటుంది. నాలుగవ పాదము మీనరాశి యందు 0 డిగ్రీ నుండి 3 డిగ్రీల వరకు ఉంటుంది. పూర్వాభద్ర నక్షత్రానికి అధిపతి గురువు, అధిదేవత అజైకపాదుడు. పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి రాస్యాధిపతి శని, నాలుగవ పాదానికి గురువు. నక్షత్రగణము మనుష్యగణము. ఇది సవ్య నక్షత్రము, పురుషజాతి నక్షత్రము. ఈ పూర్వాభాద్ర నక్షత్రమందు జన్మించిన వారికి సామాన్య దోషము, సామాన్య పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. పూర్వాభాద్ర నక్షత్రమందు జన్మించిన వారు నాటవలసినటువంటి వృక్షము మామిడి వృక్షం. పూర్వాభాద్ర నక్షత్రమందు జన్మించిన వారు తెలివిగలవారు, నిజాయితీపరులు, ధైర్యవంతులు, ఆధ్యాత్మిక భావాలు కలవారు. వీరు శాంతి కాముకులు. వీరి యొక్క ప్రవర్తన నిష్పక్షపాతంగా ఉంటుంది. అనేక రంగాలందు మంచి అవగాహన కలిగి ఉంటారు. మంచి ఆరోగ్యము కలిగి, మంచి ఆయుష్ కలిగి ఉంటారు. మేధావులు, అందరిపై కరుణ కలవారు. పూర్వాభాద్ర నక్షత్రమందు జన్మించిన స్త్రీలు మంచి ఆధ్యాత్మిక జ్ఞానము కలిగి ఉంటారు. సంతానంపై ప్రేమ అధికము, మంచి వర్చస్సు కలిగి ఉంటారు. అందరికీ మిత్రులుగా ఉంటారు. భాగ్యవంతులు. వీరి వలన భర్తకు అదృష్టము కలుగును. ఈ పూర్వాభాద్ర నక్షత్రమందు జన్మించిన వారు చాకచక్యము కలిగి సోదర ప్రీతి కలవారు, నీతి నియమములు కలవారు, గృహ సౌఖ్యము కలిగి ఉంటారు. విదేశాల యందు మంచి ఉద్యోగ వ్యాపారాలు కలిసి వచ్చును. వీరు ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగులుగా కూడా రాణిస్తారు. ఉన్నత స్థానములో ఉంటారు. పూర్వభాద్ర నక్షత్రమందు జన్మించిన వారికి అదృష్టవారము 1, 2, 3 పాదాల వారికి శుక్రవారము, నాలుగవ పాదానికి మంగళవారం. ఈ పూర్వభాద్ర నక్షత్రమందు జన్మించిన వారికి అదృష్ట దిశ 1, 2, 3 పాదాల వారికి పడమర దిశ, నాలుగవ పాదం వారికి ఉత్తర దిశ. అదృష్టపు రంగు 1, 2, 3 పాదాల వారికి పసుపు, నాలుగవ పాదం వారికి ఎరుపు రంగు. ఈ పూర్వభద్ర నక్షత్రమందు జన్మించిన వారికి శుభ నక్షత్రాలు 1, 2, 3 పాదాల వారికి అశ్విని, పుష్యమి, మఖ, అనురాధ, మూల, శతభిషం. 1, 2, 3 పాదాల వారికి సరిపడని నక్షత్రాలు కృత్తిక, రోహిణి, మృగశిర, ఉత్తర, హస్త, ఉత్తరాషాఢ, శ్రవణము, రేవతి. నాలుగవ పాదానికి శుభ నక్షత్రాలు కృత్తిక, మఖ, ఉత్తర, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్ర, రేవతి. నాలుగవ పాదానికి సరిపడని నక్షత్రాలు భరణి, ఆరుద్ర, పునర్వసు, ఆశ్లేష, హస్త, స్వాతి, విశాఖ, జ్యేష్ఠ, శతభిషం. మిగిలినవి సామాన్యము. ఈ పూర్వాభాద్ర నక్షత్రమందు జన్మించిన వారు ఆరాధించవలసినటువంటి దైవము పరమేశ్వరుడు, దుర్గాదేవి. కావున ఈ దేవతలు ఎంతగా వీరు ఆరాధించినా అంత అదృష్టము కలిగి జీవితంలో కలిసి వచ్చును. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.